ఈ మధ్య కాలంలో చాలా మంది తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించి సొసైటీలో లగ్జరీ జీవితం గడపాలని చూస్తున్నారు. దొంగతనాలు, చైన్ స్నాచింగ్, డ్రగ్స్ దందా ఇలా ఎన్నో రకాల మోసాలకు పాల్పడుతూ లక్షలు సంపాదిస్తున్నారు. ప్రస్తుతం ఏదో ఒక కారణంతో సెలబ్రిటీస్ పోలీస్ స్టేషన్స్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇందులో మోసం చేసిన వారు కొందరైతే, మనుషులను నమ్మి ఏదో ఒక విధంగా మోసపోయిన వారు కొందరుంటున్నారు. తాజాగా ఇదే లిస్టులోకి box office collection king Manchu Mohan Babu వచ్చి చేరారు. నిజానికి ఎంతో సెక్యూరిటీతో కనిపించే సినీ తారలకు తమ ఇంట్లో పని మనుషులు, ఇతర సిబ్బంది చేతివాటం తిప్పలు తప్పటం లేదు. కొన్ని నెలల క్రితం రజనీకాంత్ కుమార్తెకు కూడా ఇదే తలనొప్పి ఎదురైంది. అప్పట్లో ఈ విషయంలో పెద్ద రాద్ధాంతమే జరిగింది. జన్పల్లిలోని mohan babu ఇంట్లో ఎన్నో ఏళ్లగా పనిచేస్తున్న గణేష్ అనే వ్యక్తి పది లక్షలు దొంగతనం చేసి పారిపోయినట్లు చెప్పారు. ఈ మేరకు రాచకొండ సిపికి ఆయన ఫిర్యాదు చేశారు. దీంతో హుటాహుటిన పోలీసులు దర్యాప్తు చేపట్టి తిరుపతిలో గణేష్ ని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. నిజానికి mohan babu తమ వద్ద పనిచేసే మనుషులను సొంత వారిగా భావిస్తూ ఉంటారు. అంత నమ్మకం ఉంది కాబట్టే సిటీకి దూరంగా మంచి ఇల్లు కట్టుకొని అక్కడ జీవిస్తున్నారు. ఇంత మంచిగా చూసుకుంటున్నా అప్పుడప్పుడు పనివారు ఇలా దొంగతనాలు చేయటంపై mohan babu కుటుంబం అంతా షాక్కి గురవుతున్నారు. ఇలాంటి సమయంలో దిగ్గజ నటుడైన mohan babu పనివారిపై ఆధారపడి సిటీకి దూరంగా ఉండటంతో ఇప్పుడు ఫ్యాన్స్ ఆయన రక్షణపై కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.